మహ్మద్ షమి(mohammed shami), శిఖర్ ధవన్(shikhar dhawan), హార్దిక్ పాండ్యా(Hardik Pandya), యుజ్వేంద్ర చాహల్(yuzvendra chahal) వీళ్ళంతా పెళ్లి చేసుకుని రకరకాల కారణాలతో వాళ్ళ వాళ్ళ భార్యలతో విడాకులు తీసుకున్నారు. వీళ్ళందరి విడాకుల న్యూస్ దేశ వ్యాప్తంగా వైరల్ కూడా అయ్యాయి. అసలు వీళ్ళు ఎందుకు విడాకులు తీసుకున్నారు అనే టాపిక్ పై సోషల్ మీడియాలో నెటిజన్లు వాళ్ళకి అర్థమైన రీతిలో, నచ్చిన స్టైల్లో, ఇష్టం వచ్చినట్లు పుకార్లు కూడా పుట్టించారు. వేలు లక్షల పోస్టులు షేర్ చేశారు. అయితే ఇక్కడ నోటీస్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, వీళ్ళలో ఒక్కరి డివోర్స్కైనా సరే క్రికెట్ కారణంగా ఉందా అనేది. ఈ ప్రశ్న వినగానే అదేంటి, అసలు ఓ క్రికెటర్ లైఫ్లో క్రికెట్ కారణంగా ఎవరైనా డివోర్స్ తీసుకుంటారా, ఇదేం పిచ్చి ప్రశ్న అని మీరు అనొచ్చు. కానీ వీళ్ళెవరూ కాకపోయినా ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యక్తి మాత్రం క్రికెట్ వల్లే తన భార్యకి దూరం అయ్యాడు. Hi and welcome to Sports Tales. మనందరం చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడుకోవడానికి వెళుతుంటే మన అమ్మో నాన్నో తిట్టి కొట్టి చదువుకోవాలంటూ భయపెట్టి ఆపేసేవాళ్ళు. అయినా మనం మన క్రికెట్ పిచ్చితో వాళ్ళ కళ్ళు కప్పి క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం. ఈ విషయం తెలిసి తల్లిదండ్రులు నాలుగు పీకినా పట్టించుకోకుండా తెల్లారి మళ్ళీ బ్యాట్ తీసుకుని సైలెంట్గా గ్రౌండ్కి వెళ్ళిపోతాం. ఇదంతా చిన్నప్పుడు ఫన్నీగా ఉంటుంది. కానీ పెద్దయి పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి పనులే చేస్తే, క్రికెట్ పిచ్చితో ఫ్యామిలీని పట్టించుకోవడం మానేస్తే ఇంగ్లాండ్కి చెందిన మైకేల్ రౌలీ పరిస్థితి ఇలాగే ఉంది. సేమ్ ఆయనలాగే మన పరిస్థితి కూడా తయారవుతుంది. 1964లో మైకేల్ రౌలీ మిల్డ్రెడ్లకి పెళ్ళైంది. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లి రోజే మైకేల్ తన భార్య మిల్డ్రెడ్కి ఒక కండిషన్ పెట్టాడు. అదేంటంటే తనకి అన్నిటికంటే ముందు క్రికెట్, ఆ తర్వాతే ఏదైనా. ఈ కండిషన్కి ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటానన్నాడు. ఆ మాట విని తన భర్తకి క్రికెట్ అంటే చాలా ఇష్టమని అర్థం చేసుకున్న మిల్డ్రెడ్ అతడి ఇష్టాన్ని గౌరవిస్తూ ఓకే చెప్పింది. ఇద్దరికి పెళ్ళైంది. కానీ ఆ టైంలో ఆమెకి మైకేల్ క్రికెట్ పిచ్ గురించి పూర్తిగా తెలిసి ఉంటే మేబీ పెళ్లికి ఒప్పుకునేదే కాదేమో. ఈ విషయం రాను రాను మిల్డ్రెడ్కి అర్థం కావడం మొదలైంది. ఉదయాన్నే లేచి కాసేపు భర్తతో నవ్వుతూ కబుర్లు చెప్పుకుందాం అనుకుంటే పేపర్లో స్పోర్ట్స్ న్యూస్ చదువుతూ చాలా సీరియస్గా అందులో మునిగిపోయి ఉండేవాడు మైకేల్. సరే, రాత్రి టైంలో భోజనం చేసేటప్పుడైనా కొద్దిసేపు ఇంటి విషయాలు మాట్లాడుకుందాం అనుకుంటే రేడియోలో ఆ రోజు జరిగిపోయిన క్రికెట్ మ్యాచ్ పై వస్తున్న కామెంటరీ చాలా ఫోకస్డ్గా వింటూ కూర్చునేవాడు. ఆదివారం సరదాగా అలా షికారుకు వెళ్దామంటే ఆమె నిద్ర లేచేటప్పటికే మైకేల్ లేచి క్రికెట్ తీసుకుని గ్రౌండ్కి వెళ్ళిపోయేవాడు. ఆమె జీవితం మొత్తం ఇలాగే గడిచిపోయింది. ఇక చివరికి జీవితంతో విసుగొచ్చి 1981 ఆగస్టులో తనకి తన భర్త నుంచి డివోర్స్ కావాలని కోర్టుకెక్కింది మిల్డ్రెడ్. అంటే 17 ఏళ్ల పాటు తన భర్తలో మార్పు వస్తుందని వెయిట్ చేసి చేసి చివరికి అలసిపోయి కోర్టు మెట్లెక్కిందన్నమాట. కేసు మొదట్లో జడ్జిలు కూడా ఈ కేసు విడాకుల వరకు వెళ్లకుండా సర్దుకుంటుందిలే అనుకున్నారు. ఇద్దరికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు. కానీ మిల్డ్రెడ్ తను 17 ఏళ్లుగా పడుతున్న బాధని కోర్టుకు డీటెయిల్డ్గా వివరించడంతో జడ్జిలు కూడా షాక్ అయి వెంటనే ఇద్దరికి డివోర్స్ ఇచ్చేశారు. 1981 ఆగస్టు 25న ఒక పక్క అంతకు ముందు జరిగిన యాషెస్ సిరీస్లో ఇయాన్ బాథమ్ తన బుల్లెట్ లాంటి బంతులతో బాబ్ విల్లిస్ని ఎలా ఇబ్బంది పెట్టాడో చెప్పే హెడ్లైన్స్ ఉంటే, వాటితో పాటు భర్త క్రికెట్ పిచ్చితో 17 ఏళ్లు బాధపడిన భార్య డివోర్స్ కోసం కోర్టుకెక్కింది, కోర్టు డివోర్స్ కూడా ఇచ్చేసింది అనే హెడ్లైన్స్ కూడా న్యూస్ పేపర్లలో కనిపించాయి. అప్పట్లో ఇదో పెద్ద హాట్ టాపిక్గా కూడా మారింది. క్రికెట్ ప్రేమికులు చాలా మంది మిల్డ్రెడ్ని తప్పుపడితే మహిళల్లో మాత్రం చాలా ఎక్కువ మంది ఆమెకి సపోర్ట్గా నిలబడ్డారు. అయితే ఇక్కడ పెద్ద విచిత్రం ఏంటో తెలుసా? కోర్టు మైకేల్ మిల్డ్రెడ్లకి డివోర్స్ అప్రూవ్ చేసిన సాయంత్రమే మైకేల్ టోర్కేలో క్రికెట్ ఆడుతున్న తన favourite team Worcestershire Marauders match చూడడానికి వెళ్ళిపోయాడు. చాలా జాలీగా పేపర్ పెన్ను తీసుకుని స్కోర్ రికార్డ్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. అదేంటయ్యా, నీ భార్య డివోర్స్ ఇచ్చింది కదా, బాధగా లేదా అని అడిగితే, నేను ఆమెకు ముందే చెప్పా నాకు క్రికెట్ తర్వాతే ఏదైనా అని. ఆమె సరేనని పెళ్లి చేసుకుంది, ఇప్పుడు భరించలేక వెళ్ళిపోయింది, దానికి నేనేం చేయను అని రిప్లై ఇచ్చాడు. ఈ ఆన్సర్ విని ప్రశ్నే అడిగిన వాళ్ళే షాక్ అయ్యారట. ఏది ఏమైనా క్రికెట్ అంటే పిచ్చి ఉండొచ్చు, కానీ మరీ ఇంత కుటుంబాలను నాశనం చేసే పిచ్చి ఉండకూడదు. మరి మీలో కూడా ఇంత క్రికెట్ పిచ్చోళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా తగ్గించుకోండి. సో ఇది ఇవాళ Sports Tales. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీక్ ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ టేల్తో మీ ముందుకు వస్తాను. Until then, see you.